నమస్తే అండి, నా పేరు నరేష్ కుమార్, Shankarpalli Seva foundation ప్రెసిడెంట్ని. మా seva foundation సంబంధించిన భావాలను నేటి తరం చిన్నపిల్లలకు, తర్వాత నేటి బాలలే రేపటి పౌరులు అని అన్నారు కాబట్టి విద్యార్థుల కోసం నేను ఈ భావాలని వాళ్ళతో చెప్పదలుచుకున్నా. మరణించేలోపు ఒక్కరికైనా సహాయపడు అనేది మా seva foundation నినాదం. శ్రమ seva foundation పెట్టుబడి. ఒక వ్యాపారానికి డబ్బు అవసరం అవుతుంది పెట్టుబడికి, లాభాలు సంపాదించడానికి. కానీ సేవ చేయడానికి మంచి మనసు ఉండాలి, త్యాగం ఉండాలి, నలుగురు ఆలోచనలు కలిసి కాళ్ళతోటి చేతులతోటి నడుచుకుంటూ వెళ్ళి ఆదుకోవడం, అది శ్రమ అంటారు దాన్ని. ఆ శ్రమనే సేవ ఫౌండేషన్ను కీర్తి తీసుకురావడానికి కారణమైంది. దానికి సంబంధించిన నేను రాసిన ఈ భావాలను విద్యార్థులతోటి పంచుకోవాలనుకుంటున్నా. ఎందుకంటే వాళ్ళు కూడా భావితరాలకు మంచి సేవలు చేయాలనే ఉద్దేశంతో. సేవ రెండు అక్షరాల పదం, ఒకరిని ఆదుకున్నామనే భావన మనసుకు తృప్తినిస్తుంది. స్నేహం మరవలేనిది, వెలకట్టలేనిది. సేవ అపురూపమైనది, సమాజానికి చెందింది. త్యాగం చేసేది, తీసుకునేది కానిది. భవిష్యత్తును గతంలో గుర్తు చేసుకుంటే నేటి వర్తమానంలో ఉండలేవు. లిప్తపాటు జననం, కన్ను మూస్తే మరణం. అంటే క్షణంలో పుడతాము, క్షణంలో చచ్చిపోతాము. ఊపిరిపోయేలోపు సేవతో కీర్తిని సంపాదించు. ధర్మం, న్యాయం, సత్యం శాశ్వతం. ఈర్ష్యాద్వేషం, స్వార్థం నీ నాశనం, ఇదే జీవితం. మనం అనుకున్నది సాధించడానికి ఎగరాలే, పరిగెత్తాలే, నడుచుకుంటూ వెళ్ళాలి, చివరకు పాకుతూ అయినా సరే మన గమ్యం చేరుకోవడానికి ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి నేటి విద్యార్థులందరూ మంచి ఆలోచనతోటి, మంచి మంచి నీతి సూత్రాలతోటి పాటించి వాటిని ఆచరిస్తే మీకు చాలా మంచి పేరు వస్తుంది. దాంతో మీకు మంచి మార్గంలో వెళ్ళే ఒక అవకాశాన్ని కలిగించినట్టు అవుతుంది. కాబట్టి విద్యార్థులందరూ దీనిలోని భావాలని గ్రహించాలని చెప్పి కోరుకుంటున్నా. All the best.